హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి అయితే శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రానే వచ్చేసింది. ఇంకా ఫస్ట్ శుక్రవారం వచ్చేసి నేను గ్యాస్మియాగూడ ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే చేసుకున్నాను. ఇంకా సెకండ్ శుక్రవారం అయితే ఇంకా బేగం బజార్లో సంతోషిమాత టెంపుల్కి అయితే వెళ్దామని ముందే ప్లాన్ చేసేసుకొని అయితే పెట్టేసుకున్నాము. ఇంకా సెకండ్ వారం వచ్చేసింది శుక్రవారం రోజు. ఇంట్లో ఇంకా తొందరగా ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకొని అయితే పిల్లలు స్కూల్కి బయలుదేరిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరినాము. ఈ టెంపుల్ వచ్చేసి బేగం బజార్లో ఉంది, బేగం బజార్ దగ్గర ఉంది సంతోషిమాత టెంపుల్. ఈ టెంపుల్కి వచ్చేసి మనము పులుపు తినకుండా వెళ్ళాలి. అమ్మవారికి పులుపు ఎక్కదు ఇక్కడ. అమ్మవారికి చాలా నియమ నిష్టాలతో వెళ్ళాలి. అమ్మవారు చాలా పవర్ఫుల్. సో నియమ నిష్టాలతో చేస్తే మాత్రం అనుకున్నది కరెక్ట్గా అవుతుంది. నాకు మా మమ్మీ చిన్న ఉన్నప్పటి నుంచి అయితే ఈ టెంపుల్కి అయితే తీసుకెళ్ళేది. సో ఇప్పుడు
కొంచెం డల్గా కనిపిస్తున్నావు, టూర్ పోయేసి వచ్చినావు. మమత డల్గా కనిపిస్తున్నావు, టూర్ పోయేసి వచ్చినందుకు డల్గా అయినావు కొంచెం.
కొంచెం హెడేక్, గొంతు నొప్పి అక్క.
అదే కొంచెం చేంజ్ అయినావు.
హెడేక్, గొంతు నొప్పి.
ఫస్ట్ ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు అక్క, సంతోష్ మాతని దర్శనం చేసుకున్న తర్వాత
ఏం కాదా, నేను ఇడ్లీ తిన్నా.
భూదేవిని దర్శనం చేసుకుంటారు.
నేను ఇడ్లీ తిన్నా మరి.
ఇడ్లీ పులుపు తింటే పులుపు తినకుండా రావాలి, పవర్ఫుల్ కదా అమ్మవారు.
ఇడ్లీ కొబ్బరి ఇడ్లీ పులుపు కదా, మరి ఇడ్లీ తిన్నా.
ఈడ తీసుకుందాం లేటే.
పులుపు కలుస్తుంది, కొబ్బరి చట్నీ అంతే.
ఇంకా శ్రావణ మాసం కాబట్టి చాలా రష్ ఉంది టెంపుల్ అయితే. సో ఇక్కడ అన్నీ బయటనే దొరుకుతాయి. ఇంకా ఇంట్లో నుంచి కూడా ఈ అమ్మవారికి పసుపు బొట్టు ఇచ్చేది కూడా అక్కడనే కొనుక్కుంటారు. ఈ టెంపుల్ దగ్గరనే అన్నీ అవైలబుల్ ఉంటాయి మనకి. పసుపు, కుంకుమ, గాజులు, అరటి పండ్లు అన్నీ బయట నుంచి ఇక్కడిక్కడనే కొనుక్కొని అయితే తెస్తారు. ఇంట్లో నుంచి అయితే ఏవి ఇంకా ఎట్లా అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి ఇక్కడిక్కడనే కొనుక్కొని అయితే ఇక్కడనే పసుపు బొట్టు ఇచ్చేసి ఇంకా ఇక్కడ టెంకాయ కొట్టింది కూడా ఇంటికి తీసుకెళ్లరు. కొంతమంది ఏమో అక్కడనే పెట్టేస్తారు టెంకాయ. ఇంకనేమో కొంతమంది ఏమో కొబ్బరిని కట్ చేసి అందరికీ ప్రసాదం లాగా పెడతారు. సో అమ్మవారే అందుకోసమే చాలా పవర్ఫుల్. మనం ఆ టెంకాయ కొట్టి ఇంటికి తీసుకొచ్చి మనం ఎటువో పెడతాము, అక్కడ పులుపు తాకుతుంది. అమ్మవారి టెంపుల్కి తెచ్చిన వస్తువు ఏది రిటర్న్ అయితే తీసుకపోరు, ఇక్కడనే పంచేస్తారు అన్నీ. సో ఈరోజైతే శ్రావణ శుక్రవారం కాబట్టి ఫుల్ రష్ ఉన్నాయి టెంపుల్ అయితే. ఒడిబియాలు పోసే వాళ్ళు కూడా చాలామంది. అసలు అదే లైన్ కొంచెం మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుంది అని అనుకున్నాము. ఒకటే లైన్లో ఒడిబియాలు వాళ్ళు వెళ్తున్నారు, ఒకటే లైన్లో దర్శనం వాళ్ళు వెళ్తున్నారు. సో కొంచెం ఇబ్బంది అనిపించింది దర్శనం దగ్గర. సో చాలా రష్.
అందరు హారతి కూర్చుర్రు చూడు, హారతి చూద్దామని కూర్చుర్రు. హారతి టైం అవుతుంది కదా, ఒడిబియ్యాలు ఎక్కున్నాయి అమ్మవారికి.
पूरा नारियल नारियल हो गया।
ఇంకా అమ్మవారిని దర్శించుకునే వరకైతే 12:30 అయ్యింది. సో 12:30 అయినాక ఇంకా అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఇంకా కిందికి వస్తే మనకి శివాలయం, ఇంకా శివాలయం ఇంకా టూ టెంపుల్స్ అవుతున్నాయి. ఇంకా పసుపు బొట్టు ఇచ్చే వాళ్ళైతే చాలా మంది, అసలు ఫుల్ పసుపు బొట్టు అయితే అందరూ మనమైతే పెడుతూనే ఉంటారు.
हिलाओ तुम शुक्रवार शुक्रवार हिलाओ।
మమ్మీ వాళ్ళకు ఆకలి కోసం కాదు, మమ్మీ వాళ్ళు పిలిచి అడిగేది. భూలక్ష్మి మాత మందిరం.
ఇంకా హారతి చూసుకొని ఇంకా అన్నప్రసాదం అయితే తినేసి అయితే ఇంకా బయటికి వచ్చినాక ఇక్కడ భూలక్ష్మి అమ్మవారిది టెంపుల్ ఉంటుంది. బయటికి వచ్చినాక ఇంకా ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.